గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో మహిళా ఓటు ఎటువైపు? ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఏం ఆలోచిస్తున్నారు? ప్రస్తుతం పోలింగ్ సమయం దగ్గర పడుతోంది. ఆంధ్రప్రదేశ్లో మహిళల ఓట్లు చాలా కీలకంగా ఉంటాయి ప్రతి ఎన్నికలో కూడా. ఎందుకంటే ఆయా నియోజకవర్గాల్లో మహిళల ఓట్లు ఏ పార్టీకి అనుకూలంగా ఉంటే ఆ పార్టీ డెఫినెట్గా విజయ తీరాలకు చేరుకునే పరిస్థితి ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సంక్షేమ రాజ్యం నడుస్తుంది. వైసీపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకుంటే కనుక అమ్మఒడి పథకం ప్రధానంగా అందరూ నోళ్లలో నానుతూ ఉంటుంది. ఎందుకంటే తమ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే కనుక ప్రతి సంవత్సరానికి ఒక విద్యార్థికి పద్నాలుగు వేల రూపాయలు వైసీపీ ప్రభుత్వం నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చేయూత పథకం తీసుకుంటే నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళకు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం మహిళలకు ఆసరాగా చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పి చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఇక డ్వాక్రా సంఘాలకు రుణాలు ఎలాగూ వస్తున్నాయి, దాంతోపాటు వితంతు పింఛన్లు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మహిళల కేంద్రంగానే ఈ సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. మహిళల్ని ఆకర్షించడానికి, మహిళల ఓటు బ్యాంకే కీలకంగా ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మహిళలు చాలా సానుకూల వైఖరి కనబరుస్తున్నట్టుగా తెలుస్తుంది సంక్షేమ పథకాల పట్ల. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలలో వాళ్ళ బతుకుల్లో ఎంతో కొంత మార్పు కనిపిస్తుందని మహిళలు చెప్తున్నారు. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మహిళలకు న్యాయం జరిగింది. మహిళలు చాలా సానుకూల వైఖరి కనబరుస్తున్నారు, ప్రభుత్వం పట్ల చాలా సంతృప్తిగా ఉన్నారని ఒక సమాచారం వస్తుంది. మనం చెప్పుకునే పథకాలు కావచ్చు, తర్వాత ప్రభుత్వం నేరుగా అకౌంట్లలోనే, గతంలో కూడా ఏదైనా పథకం ఇస్తే కనుక ఇట్లా నేరుగా అకౌంట్లో పడే పరిస్థితి లేదు. అధికారుల దగ్గరికి వెళ్ళాలా, మొరబెట్టుకోవాలా, కాళ్ళు అరిగేలా తిరగాల. సో దీనికి స్వస్తి పలికి నేరుగా అకౌంట్స్లోనే వేస్తున్న నేపథ్యంలో మహిళల అకౌంట్లోకి నేరుగా ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి కాబట్టి పథకాల రూపంలో డబ్బులు గతంలో ఎవరూ కూడా ఈ రకమైనటువంటి పని చేయలేదు. సో ఇప్పుడు జగనన్న కాలనీస్ పేరుతో ఇల్లు కూడా ఇస్తున్నారు, అవి కూడా మహిళల పేరు మీద వస్తున్న నేపథ్యంలో మహిళలు చాలా సంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుంది. సంక్షేమ పథకాలు మహిళలకు ఉపయోగకరంగా ఉన్నాయి కాబట్టి మెజారిటీ మహిళలు ఈసారి వైసీపీకి అండగా నిలబడటానికి సానుకూలత కనబరిచినట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా మనం చాలా సర్వేలు చేశాం. ఆ సర్వేల్లో కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు సంక్షేమ పథకాలు ప్రస్తావన ఎక్కువగా వస్తుంది. పదమూడు జిల్లాల వ్యాప్తంగా కూడా అనేక నియోజకవర్గాల్లో మా బృందాలు పర్యటించినప్పుడు కూడా మగవాళ్ళ కంటే మగవాళ్ళు కొంత వ్యతిరేకత ప్రభుత్వం మీద కనబరుస్తున్నప్పటికీ కూడా లేడీస్ మాత్రం అవుట్ రేట్గా మళ్ళీ జగనన్నే కావాలి, మళ్ళీ జగనన్నకే మా ఓటు, మళ్ళీ జగనన్న వస్తేనే ఈ సంక్షేమ పథకాలు అమలవుతాయని చెప్తున్నారు. సో ఇట్లా ఈ ఈ కాంట్రాస్ట్ అనేది కనిపిస్తుందండి మహిళలకి పురుషులకి మధ్య.
ప్రతి ఇంట్లో కూడా. సో మళ్ళీ జగన్ వస్తేనే ఈ సంక్షేమ పథకాలు ఉంటాయి, వేరే ప్రభుత్వం వస్తే ఈ సంక్షేమ పథకాలు రావు, ఇప్పుడు వస్తున్న డబ్బులు రావు. చాలా గట్టి పట్టుదలగా మహిళలు చెప్తున్నారు, మళ్ళీ జగనన్న వస్తేనే మనకి ఇప్పుడు ఈ అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఈ డ్వాక్రా రుణాలు కావచ్చు, ఇవి ఇట్లాగే కంటిన్యూ అవుతాయి. సో డెఫినెట్గా జగనన్న రావాలి, సంక్షేమ పథకాలు బంద్ అయితే మళ్ళీ మనం మన పరిస్థితి ఆర్థికంగా దిగజారిపోతుంది కాబట్టి జగనన్నకే మా ఓటని చెప్పి మెజారిటీ మహిళలు అనేక ప్రాంతాల్లో చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పురుషులకి మహిళలకి మధ్య ఇంట్లో ఫ్యామిలీ మధ్య కొంత గొడవలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మా బృందం, ఒక ఉదాహరణ మీకు చెప్తున్నాను, మనం టీవీ నుంచి ఒక బృందం ఒక జిల్లాలో ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ సర్వేలో భాగంగా అక్కడ మాట్లాడుతుంటే కనుక డెఫినెట్గా ఆ కుటుంబంలో మహిళ అంటే భార్యాభర్త మధ్య ఒక చిన్నపాటి గొడవ జరిగింది, రాజకీయాల ప్రస్తావన వచ్చింది. మీ ఓటు ఎవరికి అని చెప్పి మా ప్రతినిధి ఒకరు అడిగితే జగనన్నకే వేస్తామని చెప్పి మహిళ చెప్పారు. లేదు, నా ఓటు మాత్రం కూటమికే, అంటే అప్పుడు బీజేపీ రాలేదు, టీడీపీ జనసేనకే మా ఓటు అని చెప్పి ఆ పురుషుడు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆమె భర్త చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పురుషుడు చెప్పింది ఏంటంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సో సంక్షేమ పథకాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ డబ్బుల్ని ప్రభుత్వమే తీసుకుంటుంది. ఎందుకంటే ధరలు విపరీతంగా పెరిగిన పరిస్థితి ఉంది. సో పెట్రోల్ డీజిల్ రేట్లు బాగా పెరిగాయి, కూరగాయల రేట్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల రేట్లు బాగా పెరిగాయి. సో ఇచ్చినట్టే ఇచ్చి తీసుకుంటున్నాడని చెప్పి భర్త చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రోడ్లు లేవు, రాజధాని లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఈ ప్రస్తావన కూడా పురుషుడు అంటే ఆమె భర్త చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈవిడేం చెప్తుందంటే సంక్షేమ పథకాలు అసలు గతంలో ఇంత బాగా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, నేరుగా అకౌంట్స్లోకి పడుతున్నాయి, మన బతుకులు కొద్దో గొప్ప మారిన పరిస్థితి ఈ డబ్బులతో జరుగుతుంది కాబట్టి మళ్ళీ నా ఓటు మాత్రం జగనన్నకే. అంటే ఇట్లా కాంట్రాస్ట్ కనిపిస్తుంది. మహిళలేమో జగన్ గారికి సానుకూలత వ్యక్తం చేస్తున్నారు, మరోవైపు పురుషులేమో పూర్తిగా దీనికి భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇట్లా విభిన్న వాతావరణం చాలా వరకు అనేక కుటుంబాల్లో కనిపిస్తుంది. మరోవైపు యువత పరిస్థితి చూసుకుంటే కనుక వాళ్ళు కూడా జగన్ గారికి కొంత వ్యతిరేకత కనబరిచినప్పటికీ కూడా కొంత ఇట్లా మిక్స్డ్ సిచ్యువేషన్స్ అయితే చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. సో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం సంక్షేమ పథకాల విషయం గురించి మళ్ళొకసారి మనం మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్లో మహిళల ఓటు బ్యాంకు చాలా కీలకం. మెజారిటీ ఓట్లు అయితే జగన్ గారికి సానుకూలంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఇది ఒక మంచి పరిణామంగా చెప్తున్నారు. ఇప్పుడు కొత్త కొత్త మేనిఫెస్టోలు అతి త్వరలోనే రాబోతున్నాయి. సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు గారు కూడా సంక్షేమ పథకాల విషయంలో మీరెవరూ అధైర్యపడవద్దు, సంక్షేమం అందించడానికి గతంలో కూడా మనం సంక్షేమం అందించాం, చాలా పథకాలను కూడా మేము అందించిన పథకాలని పూర్తిగా తూట్లు పొడిచి ఉన్న వాటిని క్యాన్సిల్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆ పథకాలు మళ్ళీ వస్తాయి. ఇప్పుడు మీకు ఏవైతే పథకాలు అందుతున్నాయో వాటికి రెట్టింపుగా మిమ్మల్ని మరింత ఆనందం కలిగించే విధంగా ఈసారి సూపర్ సిక్స్ పేరుతో కొన్ని పథకాలు తీసుకొస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు అమ్మఒడి గురించి ఇంతకుముందు నేను ప్రస్తావించినట్టు తల్లికి వందనం పేరుతో చంద్రబాబు గారు సేమ్ ఈ అమ్మఒడినే పేరు మార్చి మరికొంత బెటర్గా ఇద్దామని చెప్పేసి చంద్రబాబు గారు ఆలోచన చేసిన విషయం కూడా తెలిసిందే. మినీ మేనిఫెస్టోలో ఈ విషయాలు కూడా ప్రస్తావించారు. సో పూర్తి స్థాయి మేనిఫెస్టో రాబోతుంది కూటమికి సంబంధించి. దాంతోపాటు జగన్ గారు కూడా సంక్షేమ పథకాలు చూపించే ఆయన అధికారంలోకి వచ్చారు, ఒక్క ఛాన్స్ అని చెప్పారు. సో అద్భుతమైనటువంటి పథకాలు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ప్రజలు ఓటేసి జగన్ గారిని గెలిపించారు. కాబట్టి ఇప్పుడు తొంభై ఎనిమిది శాతం ఇచ్చిన హామీలు అమలు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి ఇప్పుడు మేమంతా సిద్ధం యాత్రలో కూడా ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు ఏదైతే సంక్షేమ రాజ్యం ప్రజలకు అందించామో దానికి మరింత రెట్టింపు ఉత్సాహం కలిగేలా మరిన్ని అద్భుతమైన పథకాలు తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి ఒక సంక్షేమ రాజ్యం గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వస్తే కనుక చంద్రబాబు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇటు సంక్షేమ పథకాలు, తర్వాత అభివృద్ధి కేంద్రంగా కూడా పరిస్థితి ఉంటుంది. రాష్ట్రంలో అభివృద్ధిలో పూర్తిగా కుంటుపడిపోయింది, రాజధాని లేదు, తర్వాత ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం రెండూ కనిపించే విధంగా మా ప్రభుత్వం ఉందని చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. జగన్ గారు చెప్తున్నారు ఇప్పుడున్న సంక్షేమం ఎటు పోదు, చంద్రబాబు గారు వస్తే సంక్షేమం పూర్తిగా గాలి వదిలేసే పరిస్థితి ఉంటుంది, ఈ పథకాలు రావని చెప్పి వాళ్ళ విమర్శలు రాజకీయంగా చేయాల్సినవి చేసుకుంటూనే ఉన్నాయి. సో ఇప్పటికిప్పుడు మనకు అందుతున్న సమాచారం మనం టీవీ బృందం కావచ్చు, సో మిగతా సర్వే ప్రతినిధులు చేసినటువంటి వాళ్ళ ఆలోచనలు ఒకసారి మీ ముందు పెడితే కనుక మహిళలు ప్రస్తుతం అందుతున్నటువంటి సంక్షేమ పథకాల పట్ల చాలా అంటే చాలా సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. డెఫినెట్గా మెజారిటీ మహిళల ఓట్లు ఈసారి జగన్ గారికే పడబోతున్నట్టుగా సమాచారం అయితే మనకు వస్తుంది. సో చూద్దాం తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి. రెండు మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత దేని మీద మహిళా ఓటర్లు మళ్ళీ మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. మహిళలు ఆలోచన కొద్దిపాటి మార్పు ఏమన్నా ఈసారి ఏమన్నా కనబడుతుందా, లేదంటే జగన్ గారికే ఆ ఓట్ బ్యాంక్ అలా కంటిన్యూ అవుతుందనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. Thank you very much.